మల్లికార్జున గారు అందరూ కూడా పైకి వెళ్ళేసి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
దీన్ని ఉద్దేశించి మీ అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గ్రామం ఇచ్చేసినటువంటి మన యంగ్ డైనమిక్ లీడర్ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాడు మన గ్రామంలో
సినన్న, సినన్న.
చాకలి ఐలమ్మ గారి 130 జయంతి సందర్భంగా ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అతిథి మహారాజులకి నమస్కారం.
పార్టీ బీసీల పక్షాన, వెనుకబడ్డ తరగతుల పక్షాన నిలబడే సామాజిక న్యాయం కోరే పార్టీ. మా మూల సిద్ధాంతాల్లో సోషల్ జస్టిస్, సామాజిక న్యాయం, ఇంక్లూజివ్ గ్రోత్. మా అధినాయకుడు కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి నుంచి మా వరకు సామాజిక న్యాయం నమ్మే మరి రాజకీయ పార్టీ మాది.